వానరులకి రాక్షసులకి మధ్య ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. ఆ సమయంలో సూర్యుడు అస్తమించాడు. రాత్రి అయిపోయింది. అందరికీ ప్రాణాలు హరించే రాత్రి అయింది ఆ రోజు. పరస్పరం ఒకరిపైన ఒకరు జయాన్ని కోరుకుంటూ రాక్షసులపైన వానరులు జయం పొందాలని వారు, వానరులపైన రాక్షసులు జయం పొందాలని వీరు యుద్ధం ప్రారంభం చేశారు. రాత్రి అయిపోయింది. ఆ చీకట్లో, అంధకారంలో, భయంకరమైనటువంటి రాత్రిపూట రాక్షసోసీతి హరయో వానరోసీతి రాక్షసాః అన్యోన్యం సమరే జఘ్నుస్తస్మింస్తమసి దారుణి. ఆ ఘోరమైనటువంటి అంధకారమైనటువంటి అంధకారంలో, ఆ చీకట్లో నీవు రాక్షసుడివి అని రాక్షసుల్ని రాక్షసులే పొడుచుకొని ప్రాణాలు తీసుకుంటున్నారు. నీవు వానరుడివి అని చెప్పేసి రాక్షసులు వానరులు, వానరుల్ని రాక్షసులు అనుకొని వానరుల్ని, వానరులు అనుకొని రాక్షసుల్ని వాళ్ళలో వాళ్లే పొడుచుకొని వాళ్ళ వాళ్ళను వాళ్ళ వాళ్లే ప్రాణాలు తీస్తూ ఉన్నారు. తమలో తామే చంపుకుంటూ ఉన్నారు. అర్థం కాలేదు చీకట్లో. ఆ భయంకరమైనటువంటి చీకటిలో రాక్షసులను రాక్షసులు, వానరులను వానరులు పొడుచుకొని చంపుకుంటున్నారు. అలా జరుగుతూ ఉంది ఒక దశలో యుద్ధం. అర్థం కావటం లేదు. కనపడ్డవాడు రాక్షసుడే అనుకుంటున్నాడు వానరుడు, తన వాళ్ళనే తాను చంపుకుంటున్నారు. కనపడ్డ వాళ్ళనే రాక్షసులే అనుకుంటున్నారు, రాక్షసులను రాక్షసులనే పొడుచుకొని మరీ ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. అలా రాత్రి గడుస్తూ ఉంది. జహి దారయ చై హీతి కథం విద్రవసీతి చ ఏవం సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యేతు శశ్రువే. జహి దారయ చైహీతి కథం విద్రవసీతి చ ఏవం సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యేతు శుశ్రువే. ఆ సైన్యంలో చాలామంది రాక్షసులు కానీ చాలామంది వానరులు కానీ చంపుము, చీల్చు, చంపేసేయి, రా, పారిపోతున్నావేమిటి అనేటటువంటి అరుపులే బాగా వినపడుతున్నాయి. వాడిని చంపండి, వీళ్ళని చంపండి, చీల్చేసేయండి, నరికేసేయండి, రండి, పారిపోతున్నావు ఎక్కడికి అనేటటువంటి అరుపులతోనే ఆ ప్రదేశం అంతా నిండిపోయింది.
అది వానరుల అరుపులున్నాయి, రాక్షసుల అరుపులున్నాయి. రెండు ఆ యొక్క చీకట్లో జరిగేటటువంటి యుద్ధంలో కలిసిపోయి వాళ్లలో వాళ్లనే పొడుచుకుంటూ వానర జాతిలో ఉండేటటువంటి వీరులను కొంతమందిని వానరులే తెలియక రాక్షసులు అనుకొని పొడుచుకొని ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. రాక్షసుల్లో రాక్షసులే వీళ్ళు వానరులు అనుకొని గుర్తుపట్టలేక తెలియక రాక్షసుల్లో రాక్షసుల్ని పొడుచుకొని అలా కొంతమంది ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు అరుపులతో. కాలాహ కాంచన సన్నాహ తస్మిన్ స్తమసి రాక్షసాః సంప్రదృశ్యంత శైలేంద్ర దీప్తోషధివనా ఇవ. నల్లని దేహాలతో ఉన్నారు రాక్షసులు, రాక్షస జాతి మొత్తం కూడా బంగారు కవచాలు ధరించారు. రూపాల నల్లటివి, శరీరం నిండా కవచాలు ధరించినటువంటి రాక్షసులు ఒక్కొక్కసారి ప్రకాశిస్తూ ఉన్నారు ఆ చీకట్లో. ఆ పర్వతాల వలె కనపడ్డారు. ఎవరెవరో గుర్తుపట్టలేని స్థితిలో ఉంది, మెరుస్తూ ఉన్నారు. పర్వతాల ఆకారంతో రాక్షసులు చీకట్లో మెరుస్తూ ఉన్నారు, కనబడుతూ ఉన్నారు. అట్లా కొంతమంది తస్మిన్ స్తమసి దుష్పారే రాక్షసాః క్రోధమూర్ఛితాః పరే పరిపేతుర్మహావేగ భక్షయంతః ప్లవంగమాన్. తప్పించుకోవటానికి కూడా వీలు లేదు ఎవరికి, రాక్షసులకి లేదు, వానరులకి లేదు. చీకట్లో రాక్షసులు బాగా క్రోధంతో నిండి ఉన్నారు. వానరుల్ని దొరికితే పట్టుకొని కొరుక్కొని అక్కడికక్కడే తినేస్తూ ఉన్నారు. రాక్షస జాతి వానర వీరుల్ని భక్షిస్తున్నారు. కనపడ్డటువంటి వానరులు దొరికితే చేతులు మొండెము తల పట్టుకోవటం, వెంటనే ఆ వానరుణ్ణి కొరికి తినేసేసేయటం, ప్రాణాలు తీయటం. ఇలా కొంతమంది రాక్షసులు భయంకరంగా ఆ విధంగా వానరులను చంపుకుంటూ పోతూ ఉన్నారు రాక్షస జాతి. తే హయాన్ కాంచనాపీడాన్ ధ్వజాంశ్చాసి విశోపమాం ఆప్లుత్య దశనైస్తీక్ష్ణైర్భీమకోపావ్యదారయన్ వానరాబలినో యుద్ధే క్షోభయన్ రాక్షసీం చ. భయంకరమైనటువంటి కోపం, గొప్ప బలం కలిగినటువంటి వానరులు యుద్ధంలో బాగా దూకుతున్నారు వీళ్ళు పైకి పైకి.
రాక్షసులేమో వానరుల దగ్గరికి వచ్చి దొరికిన వానరుణ్ణి దొరికినట్లుగా కొరికి రక్తం తాగుతూ మాంసం తింటూ ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వానరులు మాత్రం పైకి పైకి దూకుతూ ఆ రాక్షసుల శిరస్సుల పైకి కాళ్ళు పెడుతూ తొక్కుతూ, ఎందుకంటే వీళ్ళు ఆకాశంలో ఎగిరే గుణం కలిగిన వాళ్ళు కనుక వానరులు గుర్రాలలాగా పరిగెత్తుతూ ఉన్నారు. ధ్వని చేసుకుంటూ రాక్షసుల పైకి దుముకుకుంటూ దుముకుకుంటూ వెళ్ళి వాళ్ళు యుద్ధం చేస్తూ ఉన్నారు. రాక్షస సైన్యాన్ని కూడా అతలాకుతలం చేస్తున్నారు ఈ యొక్క వానర సైన్యం. ఈ వానర సైన్యం ఆ రాక్షస జాతిని భయపెడుతూ అతలాకుతలం చేస్తూ వాళ్ళని ఎటు ఈ వానరుడు వెళతాడో అర్థం కాని విధంగా ఆ రాక్షసుల శిరస్సుల పైకి ఎగురుకుంటూ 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 వెళ్ళి యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. కనపడ్డటువంటి వాళ్ళని వాళ్ళు కూడా ధ్వంసం చేస్తూ, ధ్వజాలని విరక్కొడుతూ, గుర్రాలని చంపుతూ, ఏనుగులను చంపుతూ, రథాలని విరక్కొడుతూ, రాక్షస వీరుల్ని వధించుకుంటూ వాళ్ళు వెళుతూ ఉన్నారు. వీళ్ళు వానరులు కనపడ్డ వాడిని కనపడ్డట్టు కొరికి రక్తం తాగి మాంసం తిని చంపుకుంటూ వీళ్ళు పోతూ ఉన్నారు. కుంజరాన్ కుంజరారోహాన్ పతాకాధ్వజినో రథాన్ చకర్షుశ్చు దదంసుశ్చ దశనైః క్రోధముక్షితాః. బాగా కోపంతో నిండిపోయింది వీళ్ళకి, గుండెల నిండా కోపం ఆవేశం నిండిపోయింది వానరులకి. ఏనుగులు గుర్రాలపైన ఉన్నటువంటి కొంతమంది రాక్షసులను చూశారు, కొంతమంది పతాకాలు పట్టుకొని ఉన్నారు ధ్వజాలు, కొంతమంది గుర్రాలపైన కూర్చొని ఉన్నారు రాక్షస వీరులు, కొంతమంది ఏనుగుల పైన కూర్చొని ఉన్నారు రాక్షస వీరులు, కొంతమంది రథాలపైన కూర్చొని ఉన్నారు రాక్షస వీరులు. వాళ్ళందరినీ కిందక లాగి కొరికి వీళ్ళు కూడా రాక్షసులను చంపుతూనే ఉన్నారు. పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఆకాశంలోకి వెళ్ళటం, పరిగెత్తటం, గుర్రం మీద ఉన్నటువంటి రాక్షస వీరుణ్ణి కిందకు లాగటం, కొరకటం, కింద పడేయటం, ఇంకా ఆకాశంలోకి ఎగరటం, ఏనుగుల పైన ఉన్నటువంటి రాక్షస వీరుల్ని లాగటం, కొరకటం, కింద పడేయటం, అలాగే ధ్వజాలు దండాలు పట్టుకున్నటువంటి రాక్షస వీరుల్ని ఆకాశం పైకి ఎగురుతూ ఆ ధ్వజాలను విరక్కొట్టడం, వాళ్ళని కొరికి కింద పడేయటం, ఇలా కొరుకుతూ అరుస్తూ చిక్కకుండా దొరకకుండా రాక్షస వీరుల్ని దాదాపుగా చంపే ప్రయత్నాన్ని వానరులు చేస్తూ ఉన్నారు. లక్ష్మణశ్చాపి రామశ్చ శరైరాశి విషోపమైః దృశ్యాదృశ్యాని రక్షాంసి ప్రవణాని నిజఘ్నతుః.
రామలక్ష్మణులు ఏం చేస్తున్నారు ఈ సమయంలో అంటే, సర్పాల వంటి భయంకరమైన బాణాల్ని ఎవ్వరికి కనబడకుండా ఉండేవి, అతివేగంగా వెళ్ళి ఎదుటివాడి ప్రాణాలు తీసేవి వాళ్ళు ప్రయోగిస్తూ ఉన్నారు రామలక్ష్మణులు. వాళ్ళు వేసే బాణాలు రాముడు పట్టుకున్నప్పుడు మాత్రమే కనబడుతుంది. అది ఎప్పుడు వదిలాడో అర్థం కాదు. వదిలాడు అని అనుకునే లోపు రావటం, తగలటం, ప్రాణం పోవటం, ఇవన్నీ క్షణకాలంలో జరిగేటటువంటి వేగమైనటువంటి బాణాలని రామలక్ష్మణులు ప్రయోగిస్తున్నారు ఈ రాక్షస జాతి పైన. అలా చాలామంది రాక్షస జాతిని వాళ్ళు వధిస్తూ ఉన్నారు. తురంగ కుర్ర విధ్వస్తం రథనేమి సంస్థితం రురోధకర్ణ నేత్రాణి యుధ్యతాం ధరణీరజః. గుర్రాల డెక్కల చేత, నేలపైన పరాగం రథచక్రాల చేత పైకి లేపబడినదే యుద్ధం చేయుచున్నదా అన్నట్లుగా మొత్తం ఆ ప్రదేశమంతా కూడా ఏనుగులు, గుర్రాలు, వాటి డెక్కలు, వాటి అరుపులు, వాటి ధ్వనితో నిండిపోయి అసలు వీటితోనే యుద్ధం జరుగుతుందా అన్నట్లుగా నింపిపోయి ఉంది ఆ ప్రదేశం అంతా. ఎటు చూసినా గుర్రపు డెక్కల శబ్దం, ఏనుగులు ఝీంకారం ఘీంకారం చేస్తున్న ఏనుగులు, అలాగే భటుల శబ్దాలు, పరిగెత్తుతున్న శబ్దాలు, రంకెలు, కేకలు, ఆ ప్రదేశం అంతా నిండిపోయి వ్యాపించింది. వర్తమానే తథా ఘోరే సంగ్రామే లోమహర్షణే రుధిరౌఖా మహాఘోరా నద్యస్తత్ర విశస్సుః. ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది కదా, జరగకుండగా అక్కడ రక్త ప్రవాహాలతో కూడినటువంటి చాలా భయంకరమైనటువంటి నదులు ప్రవహించాయి. ఇక ఇక్కడ యుద్ధం జరుగుతుంది. రక్తము, అందులో కలిసినటువంటి మాంసపు ముద్దలు, రాక్షసుల కేశాలు, వానర జాతి జుట్టు కేశాలు, ఇవన్నీ కలిసిపోయి మాంసపు ముద్దల్లాగా ఎముకలన్నీ ప్రవాహాలలాగా ప్రవహిస్తూ ఉంటే ఆ ప్రదేశంలో రక్త ప్రవాహంతో కూడినటువంటి చాలా భయంకరమైనటువంటి నదులు రక్తంతో కలిసి, కొన్ని రక్తం వెళ్ళి నదుల్లో కలిసిపోయి ప్రవహిస్తూ ఉంది. అక్కడ చాలా నదులు ఉన్నాయి. ఆ నదుల్లో ఈ మాంసముతో కూడినటువంటి రక్తము వెళ్ళి కలిసిపోయి ఆ నదులన్నీ కూడా రక్తంతో కూడిన నదులా అన్నట్లుగా అయిపోయాయి. అంత ఘోరమైనటువంటి రక్త ప్రవాహం అక్కడ ప్రవహిస్తుంది.
తతో భేరీ మృదంగానాం పణవానాం చ నిస్వనః శంఖనేమిస్వనోన్మిశ్రః సంబభూవాద్భుతోప సంబభూవాద్భుతోపమః సంబభూవాద్భుతోపమః. శంఖధ్వనులతో చక్రధ్వనులతో ఆశ్చర్యకరమైనటువంటి భేరీ మృదంగ పణవాలతో ధ్వని బయలుదేరింది. రాక్షస జాతిలో వీరులంతా కూడా శంఖధ్వనులు చేస్తున్నారు, వానరులు శంఖధ్వని చేస్తున్నారు, చక్రధ్వనులు చేస్తున్నారు, ఆశ్చర్యకరమైనటువంటి భేరీలు మోగిస్తున్నారు, లంకాపట్టణంలోంచి మృదంగాలు మోగిస్తున్నారు, పణవాలు మోగిస్తున్నారు. ఈ ధ్వనితో గగ్గోలు కొట్టింది ఆ ప్రదేశం అంతా. హయానాం స్తనమానానాం రాక్షసానాం చ నిస్వనః శస్తానాం వానరాణాం చ సంబభూవాత్ర దారుణః. ఆ ప్రదేశంలో ఎటువంటి ధ్వనులు వినపడుతున్నాయ్యా అంటే సకిలించే గుర్రాల ధ్వనులు, అలాగే చంపబడుతూ ఉన్నటువంటి రాక్షస వీరుల అరుపులు, అలాగే భయంకరమైనటువంటి పెద్ద పెద్ద రంకెలు, భయాన్ని కలిగించేటటువంటి ధ్వనులు, ఇవన్నీ అక్కడి నుంచి వినపడుతున్నాయి. హతైర్వానరముఖైశ్చ శక్తిశూల పరస్వతైః నిహతైః పర్వతాకారై రాక్షసైః కామరూపిభిః శస్త్రపుష్పోపహారాచ తత్రాసీద్యుద్ధమాలి మేదిని దుర్జ్ఞేయా దుర్నివేశా చ శోణితాశ్రావకర్దమా. రక్తం అనేటటువంటి బురద బాగా వ్యాపించింది ఆ ప్రదేశం అంతా కూడా యుద్ధభూమిలో. రక్తంతో కూడి ఉన్నటువంటి బురద, చచ్చినటువంటి వానర వీరులు, చచ్చిపోయినటువంటి రాక్షస వీరులు, పర్వతాకారంగా ఉన్నటువంటి రాక్షస వీరులు పడి ఆ రక్తంలో కొట్టుకుపోతూ ఉన్నారు. అంతేకాదు, శక్తి, శూలాలు, గండ్రగొడ్డళ్ళు ఇవన్నీ కూడా ఆయుధాల్లాగా కొట్టుకుపోతున్నాయి. ఏ రాక్షస వీరులు పట్టుకొచ్చారో వానరుల చేతుల్లో మరణించినటువంటి సందర్భంలో, రాక్షసుల చేతుల్లో వానరులు మరణించినటువంటి సందర్భంలో ఎన్నో కొండలు, గుట్టలు, శక్తి అనేటటువంటి ఆయుధాలు, గండ్రగొడ్డళ్ళు, శూలాలు, గదలు రక్తంలో కొట్టుకుపోతున్నాయి.
అవన్నీ కూడా ప్రవహించే కాలవల పైన ఎలా ఉన్నాయంటే, ప్రవహించే నది పైన పుష్పాలు ఇలా చల్లితే ఎలా అయితే వెళుతూ ఉంటాయో వాటిపైన తేలుతూ, అలా ఈ గండ్రగొడ్డళ్ళు, శూలాలు, గదలు, శక్తులన్నీ కూడా అలా పైన అలంకారంగా పాకుతూ ఉన్నాయట. అంత ఎత్తుగా రక్తం ప్రవహిస్తూ ఉంది ఆ ప్రదేశంలో. భూమి అంతా గుర్తించడానికి వీలు లేకుండా ఉంది. అసలు ఎవరైనా అందులో ప్రవేశించడానికి వీల్లేనంత శక్యం కాకుండా ఉంది రక్త ప్రవాహం. అంతమంది రాక్షసులు వానరులు మరణించారు. సా బభూవ నిశాఘోర హరిరాక్షసహారిణి కాలరాత్రీవ సర్వేషాం భూతానాం దురతిక్రమ. ఏ భూతాలకి ప్రాణులకు కూడా అతిక్రమింపటానికి వీలు కానిటువంటి ప్రళయకాలం రాత్రి ఆ రోజు అలా ఉందది. వానరులకు రాక్షసులకి నాశహేతు అయ్యేటటువంటిది, వానర జాతికి రాక్షస జాతికి నశింపు కలిగేటటువంటి రాత్రి ఈ రాత్రి. అలా యుద్ధం జరుగుతుంది. తతస్తే రాక్షసాస్తత్ర తస్మింస్తమసి దారుణే రామమేవాభ్యవర్తంత సంహృష్టా శరవర్ష్టి శరవృష్టిభిః. చాలామంది రాక్షసులు ఉత్సాహంతో ఎగురుతూ ఉన్నారు. భయంకరమైనటువంటి చీకటిలో రాక్షసులు ఉత్సాహంతో బాణాల్ని కురిపిస్తూ ఉన్నారు రాముడి పైకి. రాముణ్ణి ఎదిరిస్తున్నారు రాక్షస జాతి కొంతమంది. రాముడి పైకి శరవర్షంగా ఘోరమైనటువంటి బాణాలు వేస్తూ ఉన్నారు కొంతమంది రాక్షస వీరులు, ఉత్సాహాన్ని చూపుతూ రాముణ్ణి వధించాలి అని ఎదిరిస్తున్నారు రాముణ్ణి. రాముడు కూడా రాక్షస జాతికి కనబడకుండా ఉండేటటువంటివి, అమితమైన వేగం కలిగినటువంటివి రామబాణాలు వేస్తూ ఉన్నాడు. తేషాం అపతతాం శబ్ద తేషామాపతతాం శబ్ద క్రుద్ధానామపి గర్జతాం ఉద్వర్త ఇవ సత్వానాం సముద్రాణామభూత్ స్వవః. కోపంతో బాగా గర్జిస్తూ రంకెలు వేస్తూ ఉన్నారు రాక్షసులు. ప్రళయకాల ధ్వని వలె, సముద్ర ధ్వని వలె ఉంది వాళ్ళ రంకెలు అరుపులు. తేషాం రామః శరై షడ్భిః షడ్జఘామ నిశాచర నిమేషాంతరమాత్రేణ శతైరగ్నిశిఖోపమైః.
ఆ సమయంలో రాముడు రెప్పపాటు కాలంలో ఆరు వాడి అయినటువంటి బాణాలు తీసుకున్నాడు. ఆరుగురు రాక్షసుల్ని ఒకేసారి తన యొక్క ధనస్సులో బాణాలను సంధించి రాముడు వైపు వికటాట్టహాసాన్ని చూపిస్తూ రాముడు వైపు వేసేటటువంటి బాణాలకి రాముడు వారికి సమాధానం చెబుతూ ఒక ఆరు బాణాలని ఒకేసారి రాముడు వదలటం జరుగుతుంది. రాక్షసులు అక్కడికక్కడే మరణించడం జరుగుతుంది. రామ బాణాలకి అక్కడికక్కడే కుప్పకూలిపోతారు రాక్షసులు. యజ్ఞశత్రుశ్చ దుర్దర్శో మహాపార్శ్వ మహోదరౌ వజ్రదంష్ట్రో మహాకాయస్థౌ చోభౌ సుఖసారణౌ తే తు రామేణ బాణౌఘైః సర్వమర్మసుతాడితాః యుద్ధాదపసుతాస్తత్ర సావశేషాయుషో భవను. భయంకరమైనటువంటి రాక్షస వీరులు, ఘోరమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు, భయాన్ని కలిగించే రూపాలు కలిగినటువంటి రాక్షసులు యజ్ఞశత్రువు, మహాపార్శ్వుడు, మహోదరుడు, పెద్ద శరీరం కలిగినటువంటి వజ్రదంష్టుడు, సుఖసారణులు ఇద్దరు. ఈ ఆరుగురు రాముని పైకి భయంకరమైనటువంటి బాణాలు వేస్తారు ఒకేసారి, రాముని వధించాలి అని. రాముడు ఈ ఆరుగురి ఆరుగురిని వధించటం కోసం, కొట్టటం కోసం ఆరు బాణాలని తన యొక్క ధనస్సులో సంధిస్తాడు. సంధించి ఒకేసారి వదులుతాడు. వదిలినప్పుడు యజ్ఞశత్రువు, మహాపార్శ్వుడు, మహోదరుడు, వజ్రదంష్టుడు, శుకుడు, సారణుడు ఈ ఆరుగురు కూడా రాముడు వేసినటువంటి బాణాల చేత వాళ్ళ శరీర భాగాల్లో మర్మస్థానాల్లో రాముడు వేసినటువంటి బాణాలు తగిలి అక్కడ నుండి పారిపోయే విధంగా ఆయుర్దాయం తీరిపోయిందా మాకు అన్నట్టుగా అవి తగిలి కింద పడిపోతారు. నిమేషాంతరమాత్రేణ ఘోరైరగ్నిశిఖోపమైః దిశశ్చకార విమలాః ప్రతిశశ్చ మహారథః. మహారుద్రుడైనటువంటి రాముడు అగ్నిజ్వాల వంటి బాణాలతో రెప్పపాటులో దిక్కులు విదిక్కులన్నీ కూడా కలిసిపోయాయా అన్నట్లు రాక్షసులు లేకుండా ఉండే విధంగా బాణాలు వేస్తూ ఉన్నాడు. చుట్టూ వేస్తూ ఉన్నాడు బాణాలు. దిక్కులు విదిక్కులు కలిసిపోతున్నాయి బాణాలు. చక్ర వలయాకారంలో తిరుగుతోంది ఆ బాణాలు. ఇటువైపు వాళ్ళని కొడుతున్నాడు రాముడు, ఇటువైపు వాళ్ళని కొడుతున్నాడు, ఇటువైపు వాళ్ళని కొడుతున్నాడు. చుట్టూ తిరుగుతూ ఉన్నాయి ఆ బాణాలు. అసలు ఎటు నుంచి వేస్తున్నాడో అర్థం కావటం లేదు.
అసలు రాక్షస జాతి నశించిపోతుందా ఈ బాణాలకు అన్నట్లుగా అంత వేగంగా వేస్తూ ఉన్నాడు. మొదలుగా భయంకరమైనటువంటి ఆరుగురు రాక్షసుల్ని ఆరు బాణాలతో ఒకేసారి కొట్టాడు. కొట్టిన తర్వాత అగ్నిజ్వాలలు జ్వలించేటటువంటి బాణాలు రెప్పపాటులో తగిలేవి, వేగం కలిగినటువంటి చుట్టూ చక్రంలాగా తిరుగుతూ ఇటు ఎప్పుడు వదులుతున్నాడో అర్థం కావట్లా, ఇటు ఎప్పుడు వదులుతున్నాడో అర్థం కావట్లా, ఇటు ఎప్పుడు వదులుతున్నాడో అర్థం కావట్లా. ఎప్పుడు బాణం తీసుకొని చేతిలో పట్టుకొని ధనస్సులో పెట్టి వేసి వదిలిస్తూ వదులుతున్నాడా సంధిస్తున్నాడా అర్థం కావటం లేదు. అంత వేగంగా బాణప్రయోగం జరుగుతుంది. చుట్టూ రాక్షసులంతా వధింపబడుతూ ఉన్నారు రాముడు వేగాన్ని. ఏ త్వన్యే రాక్షసా వీరా రామస్యాభిముఖో ముఖే స్థితాః తేపి నష్టాః సమాసాద్య పతంగా ఇవ పావకం. రాముడి దగ్గరికి ఒక ఇద్దరు రాక్షసులు వచ్చారు. అగ్ని దగ్గరికి మిడతలు పురుగులు ఎలా అయితే వస్తాయో అలా వచ్చారు. వచ్చి రాముడు వేసిన బాణాలకి క్షణంలోనే అగ్ని దగ్గరికి మిడతలు పురుగులు వస్తే ఎలా అయితే బతకలేవో రాముడు ఎదురించటం కోసం వచ్చిన రాక్షసులు కూడా అలానే ప్రాణాలు వదిలేశారు. సువర్ణ పుంఖైర్ విశిఖైః సంపతద్భిః సమంతతః బభూవ రజనీ చిత్రా ఖద్యోతైరివ శారది. రామబాణాలంతా వ్యాపించాయి. ఆ రాత్రిపూట మిడి పురుగుల్లాగా ఉన్నటువంటి రాక్షసులంతా కూడా ప్రాణాలు వదులుతూ ఉన్నారు. ఆ వేగం దెబ్బకి తగలగానే పడిపోవడం, తగలగానే పడిపోవడం, తగలగానే పడిపోవడం. ఇలా రాముడు చేసేటటువంటి బీభత్స భయానక యుద్ధం జరుగుతూ ఉంది. కొంతమంది రాక్షసులు రాక్షసుల్నే పొడిచి చంపుకుంటున్నారు, వానరులు వీళ్ళు అనుకొని. కొంతమంది వానరులు వానరుల్నే పొడిచి కొట్టి మరీ చంపుకుంటున్నారు, వీళ్ళు రాక్షసులు అని. అలా కూడా యుద్ధం జరుగుతూ ఉంది. ఇది మనకి నలభై నాలుగో సర్గలో కనబడుతూ ఉంది. మిగిలినటువంటి శ్లోకాలు మనం రేపు పారాయణ చేసుకుందాం. ఏవమే తత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణో ప్రవర్ధతాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషామిందీవరస్యామో హృదయే సుప్రతిష్ఠితః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కాయేన వాచా మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఏతత్ఫలం బ్రహ్మార్పణమస్తు.
గణపురం తాత అంట.
ఆపేశామా?
ఉమ్.